వైజాగ్లోని క్రికెట్ స్టేడియంకి వైఎస్ఆర్ పేరు తొలగించారు. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఈ రోజున వైజాగ్లో పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. ఒక్కసారి మనం వాస్తవాలు గనక మాట్లాడుకుంటే ఈ రోజున వైఎస్ రాజశేఖర రెడ్డి పేరుకే గాని ఆయన కీర్తి ప్రతిష్టలకి భగ్నం కలిగించింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాదా? ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాలు వ్యవహరించిన తీరు ఒకసారి చూడండి. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అధికారం పోయేంత వరకు ఎంత దారుణంగా వ్యవహరించాడో ఒకసారి చూడండి. పేర్ల మార్పిడి ప్రక్రియే కానీ మొత్తం పబ్లిసిటీయే కానీ ఎటు చూసుకున్నా సరే పీక్స్లో ఉంటుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది జగన్మోహన్ రెడ్డి పబ్లిసిటీ. ఎందుకంటే రావడం రావడం ప్రజావేదికలు కూల్చాడు. తర్వాత ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఆ పేరు మార్చి వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని చెప్పి దాన్ని పేరు మార్పులు చేసింది నువ్వు కదా జగన్మోహన్ రెడ్డి. యూనివర్సిటీ ఏదైతే ఏంటి, అక్కడ విద్యా బోధనలు జరుగుతున్నాయో వాళ్ళని మంచి కార్యక్రమాలు ఎప్పుడు జరిగి అలాగే జరుగుతున్నాయి కదా. ఆ పేరు మార్చకపోతే ఇప్పుడు ఏమైనా అయిపోయింది నీకు? ఈ పేర్లు వ్యవహారం ఇవన్నీ చేసింది నువ్వు కదా. ఈరోజు నువ్వు చేసినట్టు వ్యవహారాలే కదా వైఎస్ రాజశేఖర రెడ్డి పొరువుకి మొత్తం నాశనం చేసింది నువ్వు కదా జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు మళ్ళీ నువ్వు ధర్నాలు చేస్తా ఉన్నావు. అసలు ధర్నా చేసే అర్హత మీకుందా? గత 5 సంవత్సరాలు మీరు వ్యవహరించే తీరే కదా. ఈ పేర్లు మార్పిడి ప్రక్రియ మొత్తం పబ్లిసిటీలు చేసుకుంటాం అంతా నువ్వే కదా. గతంలో స్కూల్లో కొన్న కలర్లు తీసేసి బులుగు వైటు అని వేసింది నువ్వు కదా జగన్మోహన్ రెడ్డి గారు. మొత్తం అక్కడ ఉన్నటువంటి స్కూల్కి కలర్లను చేంజ్ చేసింది నువ్వు కదా. పుస్తకాల పాఠ్య పుస్తకాలు పిల్లలకు పంచే పుస్తకాల్లో నీ ఫోటోలు వేసుకుని పంచడం కదా. ఏది నువ్వు న్యాయంగా చేసావు? అసలు రాజముద్రలు ఏది మన పట్టా పుస్తకాలు ఉంటాయి కదా, మన పట్టా పుస్తకాలకి రాజముద్రలు ఉండేవి. ఆ రాజముద్రలను తొలగించేసి నీ యొక్క ఫోటో వేసి నువ్వు అన్ని పంపిణీ చేయలేదా జగన్మోహన్ రెడ్డి గారు? ఏది చేసినా మీరు ఎలాగే కదా మొత్తం పేర్లు మార్పిడి ప్రక్రియ, మొత్తం ఫోటోలన్నీ మార్చేయడం, గత వ్యవహారంలో మీరు చేసినటువంటి వ్యవహారాలే కదా ఈ రోజున మళ్ళీ తలెత్తుతున్నాయి. కనీసం అసలు పేర్లు మార్చడం వల్ల వచ్చే ఉపయోగం ఏమైనా ఉందా? దానివల్ల కనీసం నేను మంచి చేశానని చెప్పి ఒకటి చెప్పండి. ఈ పేర్లు మార్చడం వల్ల కనీసం మంచి జరిగింది, ఆ పేర్లు మార్చడం వల్ల ఆ ఊరి పేర్లు మార్చడం వల్ల ఏమైనా మంచి ఏమైనా జరిగిందా? ఏమీ లేదు. ఈ రోజున కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ అని చెప్పి పేరు తీసింది తప్ప అక్కడ ఉన్నటువంటి స్టేడియంకు ఉన్నటువంటి కేఎస్ఆర్ విఎస్ఆర్ అని సంథింగ్ అక్కడ ఉంది, ఆ పేరుని అలాగే కంటిన్యూ చేశారు తప్ప కేవలం వైఎస్ఆర్ అని పేరు ఒకటే తొలగించారు కదా. ఇంకా అంతకుమించి అక్కడ మార్పులు చేర్పులు చేసింది ఏం లేదే. పోనీ అక్కడ వైఎస్ఆర్ పేరు తీసి పోనీ ఎన్టీఆర్ లేకపోతే చంద్రబాబు నాయుడు లేదంటే లోకేష్ పవన్ కళ్యాణ్ చెప్పి కొత్త పేరు ఏమి యాడ్ చేయలేదుగా. అక్కడ మామూలు కేవలం వైఎస్ఆర్ పేరు ఒకటే తీసింది. కడప జిల్లా నువ్వేం చేసావు జగన్మోహన్ రెడ్డి? వైఎస్ఆర్ జిల్లా కింద మన నామకరణం చేసావు. ఎందుకంటే మీ సొంత జిల్లా కాబట్టి, ఆ సొంత నియోజకవర్గానికి సంబంధించిన జిల్లా కాబట్టి ముఖ్యమంత్రిగా చేశారు కాబట్టి ఆ గౌరవానితో వైఎస్ఆర్ జిల్లాని పెట్టావు.
సో మేము దాని గురించి ఏమి దాన్ని ప్రస్తావించాలి. ఈ రోజున కూటమి ప్రభుత్వం దానికి ఏం చేసింది, ఆ వైఎస్ఆర్ కడప జిల్లా అని చెప్పి కడప అని చెప్పి యథావిధిగా దాన్ని యాడ్ చేసింది. దీనిలో తప్పే ఉంది? వైఎస్ఆర్ పేరు అలాగే ఉంచి కడప జిల్లా అని చెప్పి యాడ్ చేశారు. ఇది బాగానే ఉంది కదా. అంటే ఇక్కడ నువ్వు ఒకటి అర్థం చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు, నిజంగా కూటమి ప్రభుత్వం పేర్లు తొలగించాలి లేదంటే పబ్లిసిటీ చేసుకోవాలని చెప్పి ఉద్దేశం ఉంటే ఈ పాటికి మొత్తం టెక్స్ట్ బుక్లు అన్నీ మారిపోవాలి, లేదంటే ఆ పుస్తకాలు ఈ పుస్తకాలు రాజముద్రలు అన్నీ మారాలి. ఏమీ లేదు కదా. గత ప్రభుత్వంలో అంతకుముందు ప్రభుత్వాలు ఎలాగైతే ఉన్నాయో అదే విధానం తీసుకొచ్చారు. మధ్యలో వచ్చిన నువ్వేం చేసావంటే పబ్లిసిటీ కోసం సిద్ధం సభల్లో గ్రీన్ మ్యాట్ విజువల్స్ ఏ రకంగా వాడేవాడవో ప్రతిదీ ప్రజావేదికలు కూల్చడంతో ప్రారంభించి పేర్లు మార్చడం, ఇష్టం వచ్చినట్టు చేయడం, ఇదంతా నువ్వు చేసింది కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున ఏం మాట్లాడుతున్నారండి మీరు? ధర్నా చేయడం కనీసం మీ అర్హత ఉందా? ఈరోజు మీరు ధర్నా చేస్తున్నారు కదా, ఏ మొహం పెట్టుకుని ధర్నాలు చేస్తారు? పేరు మార్పిడి ప్రక్రియని ఇంత దారుణంగా నీచాతి నీచంగా చేసుకొచ్చి మీరు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున వైఎస్ఆర్కి న్యాయం జరగట్ల, వైఎస్ఆర్ సంబంధించిన పేరు ప్రఖ్యాతులు భగ్నం కలిగించేలా చేస్తా ఉన్నారు. ఒకవేళ పేర్లు తొలగించొచ్చేమో ప్రజల గుండెల్లో నిలిచిపోయాడు వైఎస్ఆర్ గారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. రైటే, ఇప్పుడు దాన్ని మేము తప్పట్లేదే. వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన నెంబర్ 1గా చేశారు, మేము ఒప్పుకుంటాం. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి ఎందుకు చేయలేకపోయాడు? ఆ రోజున వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన చేస్తాడు, ఒక్క ఛాన్స్ రాజన్న బిడ్డ రాజన్న పరిపాలన తీసుకొస్తాడని చెప్పి ఒకే ఒక్క ఛాన్స్ చెప్పి ప్రజల్లోకి వచ్చినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఎందుకు ప్రజల్లోకి వచ్చిన తర్వాత ఆ పరిపాలన చేయలేకపోయాడు? కనీసం ఒక్క ఉదాహరణ చెప్పనా? జగన్మోహన్ రెడ్డి కనీసం పరిపాలన ఏం చేయాల్సిన అవసరం లేదు. తండ్రి చేసినటువంటి ఆ పనుల్ని కంటిన్యూ చేస్తే సరిపోయేది. ఆ రోజున రాజశేఖర రెడ్డి 108, 104 ఇవన్నీ పెట్టుకొచ్చారు. పోనీ అయ్యే కంటిన్యూ చేసుకుంటూ అయ్యే రకరకాలుగా చేసుకుంటూ వస్తే సరిపోయేది. ఆ 108లో మార్పులు తీసుకురావడం, 104లో మార్పులు తీసుకురావడం, అవి వేరే వేరే వాళ్ళకి కాంట్రాక్టులకు ఇవ్వడం, ఇవన్నీ ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసే పనులని చేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాదా? వైద్య వ్యవస్థలో అనేక కీలకమైన మార్పులు తీసుకొస్తాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనుకుంటే పాత మార్పులన్నీ నాశనం చేసి కొత్తగా కొత్త కొత్త విధానాలను పెట్టి సర్వనాశనం చేసింది వైద్య వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి కదా. మెడికల్ కాలేజీలు కడతానంటాడు, అయ్యి అంటాడు, అన్నిట్లో పబ్లిసిటీయే, పబ్లిసిటీ, పబ్లిసిటీ, పబ్లిసిటీ. ఎందుకయ్యా పబ్లిసిటీ? ఆల్రెడీ మీరే అంటున్నారు కదా, ప్రజలు గుండెల్లో నిలిచిపోయి వైఎస్ రాజశేఖర రెడ్డి. అవును, వైద్య రంగంలో ఎలలేని సేవ చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారు నెంబర్ 1, మేము ఒప్పుకుంటాం. మరి ఎన్టీఆర్ గారు పేదవాడ ఆకలి తీర్చే విధంగా కిలో 2 రూపాయలకు బియ్యం అందించారు. మరి ఎన్టీఆర్ గారి పరిస్థితి, మరి ఎన్టీఆర్ గారు చేసినటువంటి గొప్పతనాలు, మరి ఇవన్నీ ఎవరు చెప్తారు? ఒక్కసారి వాస్తవాలు ఆలోచించండి. ఎందుకంటే అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు గతంలో చేసినటువంటి పనులు నేను సరిగ్గా చేసి నేను మంచిగా ఉన్నా, నేను ఏది చేయలే అని చెప్పని ఈ రోజున కూటమి ప్రభుత్వం పేర్లు మార్పిడి చేస్తే అది తప్పు.
మీరు చేసిందే పెద్ద శుద్ధ తప్పు అయి ఉండి మీరు మళ్ళీ తప్పుల గురించి చెప్తున్నారంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నవ్వుతున్నారు సార్. చేసినోడు తప్పులు చేసినోడు ఈరోజు తప్పు తప్పు అని చెప్పి ధర్నాలు చేస్తా ఉంటే ఏం చేయాలి ప్రజలకి అర్థం కావట్లా. రైతుల కోసం ధర్నా అంటావు, రైతులు మోసం చేసింది మీరే అయ్యి ఉండి మళ్ళీ రైతుల కోసం ధర్నా అంటారు. కరెంటు ఛార్జీలు ఒక 10 సార్లు పెంచిన మీరే మళ్ళీ కరెంటు ఛార్జీలకు ధర్నా చేయడం అంటే మీరు నవ్వుతున్నారు. మళ్ళీ ఈ నిరుద్యోగులు మోసం చేసిన మీరే నిరుద్యోగుల కోసం ధర్నా చేస్తున్నారంటే ఏం చేయాలో కూడా అర్థం కావట్లే. ఈ రోజున మళ్ళీ పేర్లు మార్పిడి ప్రక్రియ కోసం ధర్నాల మీద ధర్నాలు చేస్తున్నారు. ఒక్కసారి వాస్తవాలు ఆలోచించుకోండి. కూటమి ప్రభుత్వం అన్న మాట ప్రకారం ఒక్కటొక్కటిగా అభివృద్ధి పనులు చేసుకుంటా వస్తే ఈరోజు మీరు వాచలేక ఏదో ఒక అంశానికి తెరలేపుతా ఉన్నారు. వైఎస్ఆర్ పేరు దాన్ని తీసి దాంట్లో వేరే పేరు ఏమైనా పెడితే మీరు ఆందోళన చేసినా తప్పు లేదు. అక్కడ అసలు వైఎస్ఆర్ పేరు ఒకటి తొలగిదిచ్చి అలా వదిలేశారు తప్ప అక్కడ వేరే పేరు ఏమైనా పెట్టారా? మీరు ఆందోళన చేయడం కనీసం ఏమైనా ఆలోచన ఉందా? ఏమీ ఉండదు. ఎందుకంటే ధర్నా చేయాలి అంతే, ధర్నా చేయాలి. కూటమి ప్రభుత్వం మీద ఏదో రకంగా బురద జల్లాలి, బురద జల్లాలి అంతే. ఒకే ఒక నెపంతో చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్ర రాష్ట్రంలో విశేష ఆదరణ లభిస్తుంది కాబట్టి ఇంకా ఎలాగైనా సరే రాబోయే రోజులు ఎక్కడ వీళ్ళు పాతుకుపోతారని చెప్పి ఏదో రకంగా బురద జల్లే రాజకీయాలు మొదలుపెట్టేశారు. ఒక పక్కన చూడండి సార్, అభివృద్ధి పనులు చేసుకుంటూ వస్తా ఉన్నారు, అన్న మాట ప్రకారం ఒక్కటొక్కటిగా అవలంబిస్తూ ఉన్నారు. మీరు ఎన్ని బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేసినా కూటమి నుంచి కూడా కదపలేరండి. అసలు గతంలో మేము అధికారం వేస్తే ఏం చేశారండి మీకు? ఏదైనా ప్రజలకు ఉపయోగపడే పనులు చేశారా? దోచుకో దాచుకో పంచుకో అన్నట్టు అందిని కాడికి దోచుకున్నారు, ప్రజాధనం దుర్వినియోగం చేశారు. ఈరోజు మళ్ళీ ప్రజల కోసం మేము పోరాడుతున్నాం, మా యొక్క కీర్తి ప్రతిష్టలకి భగ్నం కలుగుతా ఉందని చెప్పి ధర్నా చేయడం కనీసం ఆలోచన ఉండాలి కదా. ఎక్కడ విషయాలు తీసుకెళ్ళి ఎక్కడ పెడుతున్నారు మీరు? అసలు జరిగిన అంశానికి మీరు చేసే పనులకి ఏమైనా సంబంధం ఉందా? పేరు మార్పిడి ప్రక్రియ తీసుకొచ్చి ఏకంగా పథకాలు ఎగ్గొట్టేసి ఆ విషయాల గురించి మీకెందుకు? ఈరోజు నేను మాట్లాడే ప్రతి పాయింట్ ఒకసారి ఆలోచించండి. ఈ రోజున వీళ్ళు చేసినటువంటి ధర్నాలో పేరు మార్పిడి ప్రక్రియ గురించి ధర్నా చేస్తారని చెప్పి ఇదిగో ప్రభుత్వం మొత్తం పథకాలు ఎగ్గొట్టేది, అసలు దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా? మీరు మాట్లాడేదానికి ఏమైనా పొంతన ఉందా? ఏం మాట్లాడుతున్నారండి? ధర్నా చేస్తున్నాం అంటే ఏ కాజు మీద చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం అని చెప్పి మినిమం బేసిక్ నాలెడ్జ్ లేకపోతే ఎలాగా? ఈ రోజున ప్రజలందరూ చూస్తున్నారండి. గతంలో మీకు 150 160 సీట్లు ఇచ్చిన ఈ ప్రజలు ఈ రోజున కేవలం 11 సీట్లు ఇచ్చారని ఒకసారి ఆలోచించండి. గత 5 సంవత్సరాలు మనం ఏమి ఎలగబెట్టామో, ప్రజల కోసం మనం ఏం చేసామో ఒకసారి ఆలోచించండి. ఎప్పటికైనా కళ్ళు తెరిచి ఇలాంటి ఆటల కోసం పోరాటాలు చేయకుండా ప్రజలకు కావాల్సిన అవసరాల గురించి కాస్త ధర్నా చేసి కనీసం ప్రతిపక్షం లేకపోయినా ప్రతిపక్ష పాత్ర పోషించండి.